యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య నామంలో మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రభు మహాకృపను బట్టి మరొక మంగళవారం దినం స్త్రీలముగా అనేకుల నిమిత్తం ప్రార్థించడానికి, నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి వారి రక్షణార్థం దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడానికి, దేశ క్షేమం కొరకు ప్రార్థించడానికి యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప అవకాశం. ఈ దినమున మనం ధ్యానించేటువంటి వాక్య భాగము మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి గమనించినట్లయితే, పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరంలోని బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ అంటే యేసయ్య, వాక్య భాగం ద్వారా మాతో మాట్లాడండి. వాక్యంలో ఉన్నటువంటి సత్యములను గ్రహించినట్లుగా నీ కృప దయచేయండి. వినువారును గ్రహించుటకు నీ ఆత్మ సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. పన్నెండేళ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి రక్తస్రావ రోగము కలిగినటువంటి ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, సహజంగా స్త్రీలకి వచ్చేటువంటి ఋతుక్రమము నెలకి ఐదు రోజులు, ఆరు, ఏడు రోజులు సహజంగా కలిగేటువంటి విధానం దేవుడు ఏర్పాటు చేసిన విధంగా సంతానోత్పత్తి కొరకు స్త్రీలకు పెట్టినటువంటి ధర్మం. ఈ విధంగా మరి ప్రతి నెల కూడా స్త్రీలు కొంత మరి వేదనకి, బాధకి కొంచెం కొంతమందికి మరి ఆ ఐదు ఆరు దినములు కొంచెం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా మరి స్త్రీలు అటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. కానీ ఇక్కడ ఈమె కలిగినటువంటి విధానం గురించి ఆలోచించినట్లయితే పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం, పన్నెండు సంవత్సరాలు, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, ఒక సంవత్సరం కాదు, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావ రోగముతో ఆమె బాధపడుతూ ఉంది. మరి ఎంతోమంది వైద్యులను సంప్రదించింది, ఎన్నో రకముల పరీక్షలు చేయించుకుంది. మరి ఎన్నో కారణములను బట్టి మరి ఆమె గర్భసంచిలో ఉన్నటువంటి ఫైబ్రాయిడ్స్ కానీ, లేదా కలిగేటువంటి పాలిప్స్ కానీ, లేదంటే ఎండోమెట్రియం థిక్నెస్ వల్ల కానీ, లేదా ఎన్నో పరిస్థితులు, మరి ఎన్నో రకములైనటువంటి అనారోగ్యకరమైన పరిస్థితులను ఆమె కలిగి ఉన్నప్పటికీ కూడా పన్నెండు సంవత్సరాలుగా ఆమె వేదన పడుతుంది. ఎన్నో రకములైనటువంటి వైద్యులను సంప్రదించి ఆమెకున్నటువంటి ధనమంతా కూడా వ్యయపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి, అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి ఆమెకు ద ఆమె దగ్గర ధనం ఉండొచ్చు, అప్పు చేసుకొని ఉండొచ్చు, తన పొలం అమ్ముకొని ఉండొచ్చు. మరి ఎన్నో రకములుగా తనకున్న ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం అంతా కూడా ఖర్చు చేసుకున్నప్పటికి కూడా తన శరీరంలో తన శరీరంలో ఆరోగ్యాన్ని కోల్పోయింది. జీవితంలో నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. ఎప్పుడు కూడా తన అనారోగ్య పరి పరిస్థితిని బట్టి కృంగిపోయి, కృషించిపోయి ఎన్నో తిప్పలు పడి ఆమెకున్న ధనమంతా కూడా పోగొట్టుకున్నటువంటి స్త్రీ అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయో వ్యయము చేసుకొని ఎంత మాత్రమునో ప్రయోజనం లేక మరింత సంకట సంకటపడేను. ఉన్నదంతా పోయింది. ఉన్నదంతా పోతే పోయింది, కానీ తనకు ఆరోగ్యం కూడా సమకూరలేదు. ఆమెకున్నదంతా పోయినా కానీ ఆమె ఆరోగ్యంగా ఉంటే మళ్ళీ కష్టపడి పని చేసుకొని సంపాదించుకునేదేమో, కానీ ఆమెకున్నదంతా వ్యయపరుచుకుంది, ఆరోగ్యం కూడా ఆమెకి దొరకలేదు. అటువంటి పరిస్థితులలో ఆమె యేసయ్య గురించి విన్నది. యేసు ప్రభు ద్వారా అనేక స్వస్థతలు కలుగుతున్నాయి, అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, అనేక మంది విడుదల పొందుతున్నారని యేసు ప్రభు గురించి ఆమె విన్నది. చూసారా, ఏదైనా వ్యాధి బాధలు వచ్చినప్పుడు, కష్టం కలిగినప్పుడు వెంటనే యేసయ్య దగ్గరికి వెళ్ళలేము కదా. మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం, మందులు వాడు వాడడం ద్వారా స్వస్థత కలుగుతుందని. మరి ఉన్నటువంటి ధనమును ఖర్చు చేసుకొని వైద్యాన్ని పొందుకొని ఆరోగ్యం పొందుకుంటా కదా అని అనుకొని నానా రకములుగా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈమె ఎన్నో ప్రయత్నాలు చేసింది, తనకున్నదంతా పోగొట్టుకుంది, కానీ ఆమెకు ఆరోగ్యం రాలేదు. ఇక వైద్యులు కూడా చేతులు ఎత్తేయొచ్చు, అమ్మ ఇక మేమేం చేయలేం, చేయాల్సిందంతా చేసాము కానీ నీకు ఇంకా స్వస్థత రావట్లేదు కాబట్టి ఇంకేం చేయలేం మేమని వారు చెప్పి ఉండొచ్చు. ఆమె ఎంతో సంకటపడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆమె ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదుననుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆమె యొక్క ఆయన వస్త్రములు ముట్టెను. చూసారా, ఈమె ధైర్యంగా యేసయ్య దగ్గరికి వెళ్ళలేకపోయింది, ధైర్యంగా ఆమె సమస్యను యేసుతో చెప్పుకోలేకపోయింది. కారణం ఏంటంటే ఆమెకున్నటువంటి ఆ రహస్యమైనటువంటి వ్యాధి, రక్తస్రావము కలిగినటువంటి రోగం ఆమె కలిగి ఉంది. ఆ దినముల్లో రక్తస్రావ రోగము, రక్తస్రావము అంటే మరి ధర్మశాస్త్ర ప్రకారం ఏ విధంగా ఉండేదంటే చూడండి, లేవియ కాండము పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి గమనించినట్లయితే, స్త్రీ దేహము దేహం దేహమందుండు స్రావము రక్తస్రావమైన ఎడల ఆమె ఏడు దినములు కడగా ఉండవలెను. ఆమెయు ఆమెను ముట్టు వారందరూ సాయంకాలం వరకు అపవిత్రులగుదురు. ఆమె కడగా ఉన్నప్పుడు ఆమె దేని మీద పండుకొనునో ఆమె అపవిత్రమగును. ఆమె దేని మీద కూర్చుండునో అది అపవిత్రమగును. ఆమె పడకను ముట్టు ప్రతి వాడును తన బట్టలు ఉతుకుకొని నీళ్లతో స్నానం చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. చూసారా, ఆమె అపవిత్రురాలుగా ఉండాల్సిందే. ఆమెను ముట్టేవారు అపవిత్రులే. ఆమె ఎక్కడ కూర్చుంటుందో అది అపవిత్రమే. ఆమె ముట్టేది, ఆమె తాకేది అపవిత్రమే. ఆమె కడగా ఉండవలసిందే, ఆమె దూరంగా ఉండవలసిందే. ఆమె ఎవరిని కూడా తాకడానికి వీల్లేదు. ఒకవేళ ఆమెను తాకినట్లయితే సాయంకాలం వరకు మరి వారందరూ కూడా అపవిత్రులవుతారని అక్కడ వ్రాయబడి ఉంది. ఈ విధంగా ధర్మశాస్త్ర ప్రకారము మరి ఆమె ఎవరిని ముడుతుందో వారు అపవిత్రులై అవుతారు. ఆమె ఎక్కడ కూర్చుంటే అక్కడ అపవిత్రత. మరి ఏడు దినముల వరకు ఆమె కడగా ఉండవలసిందే. ఇక్కడ మాత్రం మరి ఆమె ఏడు దినములు కాదు, పన్నెండు సంవత్సరాలుగా ఆమె రక్తస్రావ రోగాన్ని కలిగి ఉంది. ఎక్కడికి వెళ్ళి ఎవరితో చెప్పుకుంటుంది? ఏ బంధువుల దగ్గరకు వెళుతుంది? అందరూ కూడా ఆమెను దూరంగా ఉంచుతున్నారు. ఆమె దూరంగా ఉండాల్సిందే, ఎవరిని ముట్టడానికి వీల్లేదు, ఒంటరిగా ఉండాల్సిందే. ఆమె ఎక్కడ కూర్చుంటే అక్కడ అపవిత్రత. అటువంటి పరిస్థితుల్లో ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళి వెనక నిలబడింది. యేసయ్య దగ్గరికి ధైర్యంగా వెళ్ళి మాట్లాడలేనటువంటి పరిస్థితి. ప్రజలు ఏమనుకుంటారో, ప్రజలను తాకుతే వారు అపవిత్రులైపోతారు, ప్రజలకు చెబితే వారి దగ్గరికి రానియ్యరు నన్ను అనుకొని ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళాలని ఆశపడింది. మరి యేసు ప్రభు ప్రజలను ముట్టి బాగు చేస్తున్నటువంటి దినములు, గుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని యేసయ్య దగ్గర మరి కేకలు వేస్తున్నప్పుడు నీకేం కావాలనుకుంటున్నావు అని అడిగితే, ప్రభువా నేను చూపు పొందుకోవాలనుకుంటున్నా. వెంటనే చూపు పొందాడు. కుంటివాడు నడవగలిగాడు. కుష్ఠవ్యాధులు బాగుపరచబడ్డారు.
మరణ పడక మీద ఉన్నటువంటి వారు పరుపెత్తుకొని మరి లేచి నడుస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈమె యేసయ్య దగ్గరికి వెళ్ళి ధైర్యంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళి వెనక నిలబడింది. ఆయన వస్త్రం మాత్రం నేను ముట్టుకుంటా, వెనక నుండి ముట్టుకుంటా అని ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళింది. యేసు ప్రభు నన్ను కూడా బాగు చేస్తాడు, ఆయన వస్త్రంలో ఆయన శక్తి ఉంది. చూడండి, ఆమె యొక్క విశ్వాసం ఎంత ఉన్నతమైందో. ఆయన దగ్గరికి ధైర్యంగా వెళ్ళలేకపోయింది, కానీ వెనక నుండి ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టుకుంటా. ఆయన ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుడు, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన చేతిలో మరి శక్తి ఉంది, ఆయన ముట్టుకుంటే బాగుపడుతున్నాము, ఆయన వస్త్రం ముట్టుకుంటా అని ఆమె యొక్క విశ్వాసం చూడండి, ఎంత గొప్ప విశ్వాసం. వెళ్ళింది, యేసయ్య వెనుక నిలబడింది, వెనక నిలబడింది, వెనక నిలబడి జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. చూసారా, అక్కడే ఉంది. ఆమె ఇంటికెళ్ళి ఏం పరీక్షించుకోలేదు, కానీ ఆమె రక్తధార రక్తస్రావం జరిగేంత సమయం కూడా ఆమె శరీరంలో ఉన్నటువంటి బాధ, ఆమె కడుపులో ఉన్నటువంటి నొప్పి, ఆమె నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, ఆమె శరీరములో ఉన్నటువంటి ప్రతి బలహీనత కూడా నివారణ అయినట్టు, ఆమె స్వస్థత పొందినట్లు గ్రహించుకోగలిగింది. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చూడండి, మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూడండి, వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. ఆమె ఎట్లా గ్రహించుకుంది? ఆ దారిలోనే ఉంది, యేసయ్య దగ్గరే ఉంది. ఆమె ఎట్లా గ్రహించుకుందంటే ఆమె శరీరంలో ఉన్నటువంటి నొప్పులు, ఆమె శరీరంలో ఉన్నటువంటి బాధలన్నీ తగ్గిపోయాయి. అందుకని ఆమెకి స్వస్థత కలిగిందని, రక్తధార కట్టిందని ఆమె గ్రహించుకోగలిగింది. వెంటనే స్వస్థత పొందుకుంది. వెంటనే ఆమె శరీరంలో ఉన్నటువంటి మరి బాధ, ఆమె శరీరంలో ఉన్నటువంటి వేదన తొలగిపోయినట్లుగా ఆమె గ్రహించుకోగలిగింది. చూసారా, వెంటనే యేసు తనలో ఉన్న ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినది ఎవరని అడిగాను.
యేసయ్య యేసయ్యలో ఉన్నటువంటి ప్రభావము వెళ్ళిందని యేసు ప్రభు గ్రహించాడు. ఎవరు నన్ను ముట్టింది? ఎవరు నన్ను తాకారు? నా వస్త్రాన్ని ఎవరు తాకారు? యేసయ్య ప్రభావము ఆ రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీలోకి వెళ్ళింది. ఆమె స్వస్థత పొందుకోగలిగింది. ఆమె బాధ నివారణ అయింది. యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్యలో ఉన్నటువంటి ప్రభావాన్ని మనం పొందినప్పుడు, యేసయ్యలో ఉన్నటువంటి శక్తిని మనం గ్రహించినప్పుడు, యేసయ్య మాటలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం గ్రహించినప్పుడు మనం స్వస్థత పొందుకోగలుగుతాం, ఆరోగ్యాన్ని పొందుకోగలుగుతాం. ఆయన ఆయనలో ఉన్నటువంటి ప్రభావం మనలోకి వస్తుందని మనం గ్రహించాలి. ఎప్పుడైతే యేసయ్యలో ఉన్నటువంటి ప్రభావము ఆమెలోకి వెళ్ళిందో ఆమె బాధ నివారణ అయినట్టుగా మనం గ్రహించగలుగుతున్నాం. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడో చూడండి. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళిందని తనలో తాను గ్రహించి జన సమూహం వైపు తిరిగి, నా వస్త్రం ముట్టినది ఎవరని అడగగా, యేసయ్యకి తెలియదా ఎవరు ముట్టారు? ఎవరు ముట్టారని అడుగుతున్నాడు యేసయ్య. ఆయన శిష్యులు, జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినది ఎవరని అడుగుచున్నావా అని యేసయ్య శిష్యులు అడుగుతున్నారు. ఇంతమంది జనసమూహం, యేసయ్య ఎక్కడికి వెళ్తుంటే అక్కడ జన సమూహం ఆయనను వెంబడిస్తూ ఉండేటువంటి వారు. ఈ ఇంతమంది జనసమూహంలో ఎవరైనా చెయ్యో, ఎవరైనా కాలో ఏదైనా ఒకటి తగ తగలకుండా ఉంటుందా? నన్ను తాకింది ఎవరని అడుగుతున్నావు అని యేసయ్య శిష్యులు అడుగుతున్నప్పుడు వెంటనే మరి రక్తధార కట్టినటువంటి స్వస్థత పొందినటువంటి ఆ స్త్రీ భయపడుతూ వణుకుతూ యేసయ్య దగ్గరకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు దగ్గరికి ఆమె వచ్చింది చూడండి. ఆమె యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ముప్పై రెండో వచనంలో ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. యేసయ్య ఆమెను చూడాలని ఆశపడ్డాడు. ఎవరు ఈ స్త్రీ, ఇంత విశ్వాసం కలిగిన స్త్రీ ఎవరు ఆమె అందరికీ తెలవాలని యేసయ్య ఆమెను పిలవడం, ఆమెను చూడాలని ఆశపడ్డాడు. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తన తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ ఆయనకు సాగిలపడింది. ఆమె ఎందుకు అంత భయపడుతుంది? రక్తస్రావం కలిగిన స్త్రీ ఎవరిని ముడితే వారు ఏమైపోతారు? అపవిత్ర అయిపోతారు. ఎవరిని తాకితే అది అపవిత్రం, దేన్ని ముడితే అది అపవిత్రం. యేసయ్యను తాకాను, యేసయ్య వస్త్రం తాకినప్పుడు నా పరిస్థితి ఏంటి, ఆయన ఏమంటాడు? గడగడ వణుక్కుంటూ యేసయ్య దగ్గరకు వచ్చింది. ప్రభువా, నా పరిస్థితి ఇది, రక్తస్రావ రోగముతో నేను పన్నెండు సంవత్సరాలుగా బాధపడుతున్నా.
నీ వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగుపడతానని ఆశపడ్డా. ధైర్యంగా నీ యొద్దకు వచ్చి చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. ప్రజల మధ్యలో వచ్చి చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. కానీ రహస్యంగా నీ వస్త్రాన్ని మాత్రం ముడితే నేను బాగుపడతానేమో అని ఆశపడ్డా ప్రభువా అని యేసయ్య దగ్గరకు వచ్చి ఆమె ఆమె గడగడ వణుకుతూ ఆయన పాదాల యొద్ద ఆయన పాదాలను పట్టుకొని సాగిలపడింది. తన సంగతి అంతయు ఆయనతో చెప్పుకుంది. ప్రభువా, నా పరిస్థితి ఇది. ఎంతోమంది వైద్యులను సంప్రదించా, ఎన్నో రకాల వైద్యాలను నేను మరి వాడుకున్నా, కానీ ఏమాత్రమూ నాకు స్వస్థత లేదు. పన్నెండు సంవత్సరాలుగా నాకున్న ధనమంతా, నాకున్న ఆస్తులన్నీ కూడా అమ్ముకొని, నాకున్నటువంటి ఐశ్వర్యాన్నంతా అమ్ముకొని పన్నెండు సంవత్సరాలుగా నాకున్నటువంటి అనారోగ్యాన్ని బట్టి వేదన పడుతున్నాను, కృంగిపోయాను, కృషించిపోయాను, అందరిలో వెలివేయబడ్డాను, నన్ను చూసేవారెవరూ లేరు, నీ యొద్దకు వచ్చానయ్యా అని ఆమె ఆమె బాధ అంతా కూడా యేసయ్యకి చెప్పుకున్నప్పుడు యేసయ్య ఏమన్నాడో చూడండి. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానం గలదానవై పొమ్ము. ఇంతకాలం అందరికీ దూరంగా ఉన్నావు, ఇంతకాలం అందరు నిన్ను వెలివేశారు, అన్నిటికీ దూరంగా ఉన్నావు, ఏది ముట్టడానికి వీల్లేదు, తాకడానికి వీల్లేదు, నలుగురితో కూర్చొని మాట్లాడడానికి వీల్లేదు, నీ భర్తతో కలిసి సంతోషించడానికి లేకుండా అయిపోయింది నీ పరిస్థితి. సమాధానం గల దానివై వెళ్ళు, నీవు స్వస్థత పొందుకొని ఆరోగ్యంగా ఉండు అని యేసయ్య ఆమెను ధైర్యపరిచి, నీ విశ్వాసం గొప్పది, నీ విశ్వాసం గొప్పది అన్నాడు. చూడండి, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనంలో, ఆ సమయమున ఇదిగో పన్నెండే పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రం మాత్రం ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. చూసారా, ఆయన పై వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటే నేను బాగుపడతాను అనుకుంది. ఎన్నో ప్రయత్నాలు చేసినా విఫలమైపోయింది. కానీ ఈ ఒక్క ప్రయత్నం చేస్తా, యేసయ్య పై వస్త్రాన్ని నేను ముట్టుకుంటా, నేను బాగుపడతా, నేను ఆరోగ్యాన్ని పొందుకుంటా.
చూడండి, ఆమె యొక్క విశ్వాసం ఎంత ఉన్నతమైందో. కుమారి, ధైర్యంగా ఉండు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. నీ విశ్వాసమే. పై వస్త్రపు చెంగును ముట్టుకుంటే బాగుపడతా అనుకున్నావు కదా, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా, ఇల్లు సంతోషంగా బ్రతుకు, సంతోషంగా జీవించు అని మరి యేసయ్య ఆమెని బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆమె ఆమె యొక్క సమస్య అంతా కూడా యేసు ప్రభుతో చెప్పుకుందో, మరి యేసయ్య ఆమె యేసు ప్రభు యొక్క ప్రభావం ఆమెలోనికి వెళ్ళింది. ఆమె విడుదల పొందింది, స్వస్థత పొందుకుంది, ఆరోగ్యాన్ని పొందుకుంది, సమాజంలో ధైర్యంగా ఆమె జీవించగలుగుతుంది. అదే సంఘటన మనం లూకా సువార్తలో కూడా చూడగలం. చూడండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై మూడవ వచనంలో, పన్నెండేళ్ల నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ ఎవని చేతనో స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి, చూడండి, ఎవరి చేత స్వస్థత దొరకలే. ఎన్నో మందులు వాడింది, ఎన్నో నాటు మందులు వాడింది, ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ స్వస్థత పొందలేకపోయింది. పన్నెండు సంవత్సరాలంటే చూడండి, ఒక వారం రోజులు తట్టుకోవాలంటేనే మరి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు స్త్రీలు. అటువంటి పరిస్థితుల్లో సంవత్సరాలు సంవత్సరాలుగా వేదన పడుతున్నటువంటి స్త్రీ ఆమె ఎంతో సంకటపడింది, ఎంతో వ్యాకుల పడింది. ఆమె మరి ఎవని చేతనో స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి వెనుకకు వచ్చి ఆయన వస్త్రము చెంగు ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయెను. నన్ను నన్ను ముట్టింది ఎవరు? యేసయ్య అడుగుతున్నాడు. ఎందుకు అడిగాడంటే అందరి మధ్యలో ఆమె ఒక సాక్షిగా నిలబడాలని. ఆరోగ్యం పొందుకున్నాక, స్వస్థత పొందుకున్నాక, దేవుని చేత బలపరచబడిన తర్వాత మనము నలుగురిలో ఆయన గురించి, యేసయ్య గురించి చెప్పాలి. మనం యేసయ్య గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఎక్కడెక్కడో తిరిగా, ఎన్నెన్నో మందులు వాడా, ఎవ్వరు కూడా నన్ను బాగు చేయలేకపోయారు. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు నాకు స్వస్థత కలిగింది. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు నాకు విడుదల కలిగింది. యేసయ్య నన్ను పైకి లేవనెత్తాడు, అప్పుల ఊబిలో ఉండి లేవనెత్తాడు, నశించిపోయే నన్ను రక్షించాడు, కృంగిపోయిన వారిని నన్ను లేవనెత్తాడు, మరణ పడకలో ఉన్న నన్ను బాగు చేశాడు, రహస్యమైన వ్యాధి, రహస్యమైన బాధల నుండి నన్ను విడిపించాడు అని సమాజంలో మనము సాక్ష్యం ఇవ్వాల్సి ఉంది. వెలివేయబడ్డ వెలివేయబడినటువంటి దాన్ని, కృంగిపోయిన దాన్ని, సమస్తాన్ని కోల్పోయిన దాన్ని కానీ యేసయ్య వస్త్రపు చెంగు ముట్టినప్పుడు నేను స్వస్థత పొందుకున్నా, ఆయన ప్రభావం నాలోకి వచ్చింది. మీరు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉంటే యేసయ్య దగ్గరికి రండి, యేసయ్య బాగు చేస్తాడు అని సమాజము మధ్యలో మనం సాక్ష్యం చెప్పవలసి ఉంది. యేసయ్య నామాన్ని మహిమపరచవలసి ఉంది. మరి నాలాంటి రోగులు ఇతరులు ఉన్నారేమో, నాలాంటి మరి జబ్బులు కలిగిన వారు, నాలాంటి వ్యాధులు కలిగిన వారు, ఎన్నో సంవత్సరాలుగా మరి ఆరోగ్యము లేనటువంటి వారు నేను చెప్పే సాక్ష్యము ద్వారా ధైర్యం తెచ్చుకుంటారు. నేను చెప్పే సాక్ష్యము ద్వారా యేసయ్యను తెలుసుకుంటారు. వారు కూడా దేవుణ్ణి అంగీకరిస్తారు, వారు కూడా విడుదల పొందుకుంటారు. మనం సాక్ష్యం చెప్పినప్పుడు యేసయ్య నామం మహిమపరచబడుతుంది. అదేవిధంగా ఇతరులకు మనము మన స్వస్థత గురించి చెప్పినప్పుడు అటువంటి వారు ధైర్యంగా దేవుని యొద్దకు రాగలరు. ఉన్న డబ్బంతా పోగొట్టుకుంటున్నారు, ఉన్నటువంటి మరి సమస్తాన్ని కోల్పోతున్నారు. ఎంత పోయినా కొంతమంది యేసయ్య దగ్గరికి వచ్చే వచ్చేవారు లేరు. కాబట్టి ఈ విధమైన సాక్ష్యం చెప్పడం ద్వారా మరి అనేకులకు యేసుప్రభు గురించి మనం తెలియజేస్తాం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని బాగు చేస్తాడు. చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. చూసారా, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొని ఉన్నాయి. మరి ఆ రోజుల్లో యేసయ్య ఉన్నాడు కాబట్టి, యేసయ్య ప్రజల మధ్యలో సంచరిస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుంటే బాగుపడదును అనుకొని ఆమె ఆశతో వెళ్ళింది, మరి విశ్వాసంతో వెళ్ళింది, స్వస్థత పొందుకుంది. ఆయన ప్రభావము ఆమెలోకి వచ్చింది. మరి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తే యేసయ్య వస్త్రం దొరుకుద్ది? ఎక్కడికి వెళ్తే యేసయ్యని నేను కనుగొనగలను అని అంటే, ఇక్కడ యెషయా గ్రంథంలో రాయబడినటువంటి దేవుని మాటలను చూడండి. అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. దేవుని మందిరములో దేవుని సన్నిధి ఉంది. ఆయన చొక్కాయి అంచులు మరి ఆ మందిరం అంతా కూడా నిండుకొని ఉన్నాయి. దేవుని సన్నిధిలోకి వెళ్ళి మొరపెట్టినప్పుడు, దేవుని సన్నిధిలో మరి మన బాధలు, మన వేదనలు, మన పరిస్థితులు ఆయన సన్నిధిలో చెప్పుకున్నప్పుడు మనం విడుదల పొందుకుంటాం. దేవుని సన్నిధిలో ఆరోగ్యం ఉంది. దేవుని కృపలను మనం పొందుకోగలుగుతాం. ఆయన రెక్కల నీడలో మనకు ఆరోగ్యం ఉంది కనుక దేవుని సన్నిధిలోకి వెళ్ళినట్లయితే మనం విడుదల పొందుకుంటాం. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగముతో ఉన్నటువంటి స్త్రీ ఎప్పుడైతే ఆరోగ్యం పొందుకుందో ఆమె యొక్క బంధువుల దగ్గరికి వెళ్ళింది, రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళింది, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితుల దగ్గరికి వెళ్ళింది. అందరికీ చెప్తుంది, యేసయ్య నన్ను బాగు చేశాడు, యేసయ్య వస్త్రపు చెంగును ముట్టుకున్నప్పుడు నేను బాగుపడ్డాను. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. ధైర్యం కలిగి ఉండు, సమాధానం కలిగి ఉండు, సంతోషం కలిగి ఉండు, చక్కగా నీ భార్య వద్దకు వెళ్ళు. చూసారా, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళినప్పుడు మనం ఆరోగ్యాన్ని పొందుకుంటాం, స్వస్థతను పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, మన పాపము, మన మన శాపములు, మనం కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మరి పాప దోషములను ఆయన కడిగి వేస్తాడు. మన రోత జీవితములను ఆయన కడిగి వేస్తాడు. రహస్యమైన పాపములు, ఎవరికి తెలవని అంధకార చీకటి కార్యాలు, దేవునికి విరోధంగా చేసేటువంటి కార్యాలు, వాటన్నిటిని కూడా యేసయ్య సన్నిధిలోకి వచ్చి, ప్రభువా నన్ను క్షమించు, నా పాపపు వ్యసనముల నుండి, నా దుర్ దుర్వ్యసనముల నుండి, నా చెడుతనమును బట్టి ప్రజలు నన్ను ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు, ఈ వ్యసనంలో నుండి నేను బయటికి రాలేకపోతున్నా, ఈ పాపరోగము నుండి నేను బయటికి రాలేకపోతున్నా, ప్రభువా నన్ను కరుణించు అని దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు, ప్రభువా నన్ను క్షమించు, పాపినే నన్ను కరుణించు అన్నప్పుడు యేసు ప్రభు కరుణించి ఆయన రక్షించి ఆయన బిడ్డగా అంగీకరిస్తాడు. కుమారి, ధైర్యంగా ఉండి ఇప్పటి నుండి నీ పాపం క్షమించబడి ఉంది, ధైర్యం కలిగి సమాధానం కలిగి జీవించు, నన్ను వెంబడించు. దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్నటువంటి వారు యేసయ్య విడిపించిన తర్వాత దేవుని శక్తిని పొందుకొని అనేకులకు ఆయన రక్షణ సువార్తను అందించినటువంటి వారు అనేకులు ఉన్నారు. కాబట్టి మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు గొప్ప విడుదల, గొప్ప ఆరోగ్యాన్ని పొందుకుంటాం. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ధైర్యంగా యేసయ్య దగ్గరకు వచ్చింది, ఆయన సాగిలపడింది. అంతకుముందు వెనక వెనక ఉంది, కానీ ఆమె బాధ నివారణ అయిన తర్వాత యేసయ్య ఎదుటికి వచ్చింది. అనేకుల మధ్యలో చెప్పుకుంది, ప్రభువా పన్నెండు సంవత్సరాలుగా నేను బాధపడుతున్నా, ఇప్పుడు నేను స్వస్థత పొందుకున్నా. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. సమాజం మధ్యలో, జన సమూహం మధ్యలో యేసయ్యకు చెబుతుంది. ప్రజలందరూ విన్నారు, ప్రజలందరూ చూశారు. ఆమె యొక్క ఆమె యొక్క రక్తస్రావము నివారణ అయింది. ఆమె యొక్క రక్త రక్తము రక్తస్రావము దార కట్టింది. చూడండి ఎంత అద్భుతమైన కార్యం. అటువంటి గొప్ప కార్యాలు మనం చూడాలంటే యేసయ్య సన్నిధిలోకి రావాలి, యేసయ్య సన్నిధిలో మొరపెట్టుకోవాలి. గొప్ప స్వస్థతను మనం పొందుకుంటాం. అటువంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.